చేస్తారు. అతనికి ఒక అలవాటు ఉంది, రోజు మూడు గంటలకు ప్రార్థన చేసే అలవాటు. కానీ భక్తి పరుడు ఆయన, భార్య కానీ పిల్లలు కానీ కుటుంబ వ్యవస్థ కానీ చాలా భక్తి పరులు వాళ్ళు. దేవుడు ఎన్ని రోజులు ప్రార్థన చేశాడు, ధర్మకార్యాలు చేసే మనసు ఆ అధికారికి ఉంది. కానీ ఒక రోజున ప్రార్థన చేస్తున్నాడు, పరలోకానికి వినపడింది, దేవుడు అంగీకరించాడు. వెంటనే దేవదూతను పరలోకం నుంచి ఇంట్లోకి పంపించాడు. అపోస్తల కార్యం పదో అధ్యాయం ఒకటో వచనంలో బైబిల్ ఉన్న వాళ్ళు,
ఇటాలి పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలను భక్తిపరుడొకడు
పట్టణములో శతాధిపతి అయిన కొర్నేలును ఒక భక్తిపరుడు కైసరయలో ఉండెను.
కైసరియాలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై
తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు,
ప్రజలకు బహు ధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
బహు ధర్మం చేస్తూ ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసేవాడు.
పగలు ఇంచుమించు మూడు గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు అతడు దూత వైపు తేరి చూచి భయపడి,
ఆ నాలుగో వచనంలో ఈయన ప్రార్థన చేస్తున్నాడు. మూడు గంటలప్పుడు ప్రార్థన చేసే అలవాటు ఈయనకి. వెంటనే పరలోకం నుంచి దేవదూత దేవుడు పంపించాడు ఇంట్లోకి. ప్రార్థన చేస్తుంటే కొర్నేలు ఇంట్లోకి దిగొచ్చింది దేవదూత. ఏమని చెప్పింది కొర్నేలుకి?
ప్రభువా ఏమని అడిగాను?
ప్రభువా ఏమని అడిగాను?
అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి.
అందుకు దూత, నీ ప్రార్థన, నువ్వు చేసిన ధర్మ కార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరాయి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన సహోదరులారా, మళ్ళీ ఏ ధర్మం చేశాడో పాపం, ఎలాగ పట్టుదల చేశాడు కొర్నేలు, అలాగ అరోహణమై పరలోకానికి వెళ్ళిపోయిందంట ప్రార్థన. సన్నిధిలో నిలబడిందంట. ఎవరు నువ్వంటే, నేను కొర్నేలు చేసిన ప్రార్థనని, నేను కొర్నేలు చేసిన ధర్మకార్యాన్ని జ్ఞాపకార్థంగా దేవుని కాడ చేరాయట. అనుకోవచ్చు, నేను కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తే ఇక ఇంటి పక్కలకు వినపడదు కదా, అది పైకి ఎట్టపోతుంది అనుకోవచ్చు. అది అరోహణమైపోతుందంట. ఒకసారి దినాకరు ప్రార్థన చేస్తుంటే ప్రార్థన చేస్తే తన ఆత్మని అలాగ పైకి తీసుకుని వెళ్ళాడట. పరలోకాన్ని చూపిస్తూ ఉన్నాడంట దినాకర్ని. చూపిస్తున్నప్పుడు సింహాసనం చుట్టూ మెరుపులు మెరుస్తూ మెరుస్తూ ఉన్నాయట. అప్పుడు దినాకర్ అడిగాడంట దేవుణ్ణి, అయ్యా నీ సింహాసనం చుట్టూ మెరుస్తులు ఉన్నాయి కదా, ఏటివన్నీ అని అడిగాడంట. దేవుడు అన్నాడంట, దినాకర్, భూలోకంలో నా కొరకు మొరపెట్టి ప్రార్థన చేసిన ఆ ప్రార్థన జ్ఞాపకార్థంగా నా సన్నిధి చుట్టూ వచ్చి మెరుస్తూ ఉన్నాయి అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కొర్నేలు ప్రార్థన ఎక్కడ పోయింది చెప్పండి? ఎక్కడ పోయింది? దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా వెళ్ళింది.
దైవ సేవకులు పిలిపించుకో, కార్యాలు జరుగుతావు అన్నాడు. పేతురుని పిలుచుకున్నాక ఇంటంత పరిశుద్ధాత్మ అగ్నితో నింపబడింది కొర్నేలిలో. ప్రేమైన సహోదరులరా, నీకు ఒకవేళ అలాగా దేవుని కిందకి దింపారు, వాళ్ళ కష్టాలు లేవుగా, బాధలు లేవు. దేవుని హృదయం కరిగించేంత వరకు, దేవుని దింపేంత వరకే నీవు ఏడవాలి, కన్నీళ్ళు పెట్టి కార్చాలి. కానీ దేవుడు దిగొచ్చాడంటే నువ్వు గోడ కంటే స్ట్రాంగుగా క్రీస్తు అనే బండ మీద నిన్ను స్థిరపరుస్తాడు. చప్పట్లు కొడదాం గట్టిగా అందరూ. హల్లెలూయా, హల్లెలూయా. నీ కళ్ళు కానీ, నీ పెదవులు కానీ, నీ నాలుక కానీ, నీ హృదయం కానీ, నీ నడక కానీ, నీ పడక కానీ స్ట్రాంగ్గా స్థిరపడతావు. అప్పుడు కృప వరాలతో దేవుడు నింపుతాడు. నువ్వు మాట్లాడిన కార్యాలు జరుగుతాయి, నువ్వు పాట పాడిన కార్యాలు జరుగుతాయి, నువ్వు ఏదైనా చెయ్యి అన్న కార్యాలు జరుగుతాయి, నువ్వు ముట్టుకున్న కార్యాలు జరుగుతాయి. దేవుని కృప ఉంటుంది కనుక అప్పుడు శత్రు అనేవాడు ఉండడు, బాధలు నిట్టూర్పులు ఉండవు, నీ అటాక్ చేయవు, నేను భక్షించవవి. నువ్వు నడుస్తున్న మార్గాలన్నీ నవజీవమైన మార్గాలే, నీ ఎంత కృపాక్షేమములే. ఎక్కడ చూసినా సస్యశ్యామలనే, ఎక్కడ చూసినా ఉన్నత స్థలాలే. దేవుడి దిగొంచేంత వరకు ఊరికేం లేవు, ఎవరు దూకేస్తాడు ఇంకా తల్లి మూడు పూటలు తింటా పండుకుంటా, ఏదో ఆదివారం పోయి కదా కొడితే బాధలు వచ్చినప్పుడు ఎవరు ఇంటి పక్కల ఆమె చెప్పుకుందాం, ఎవరికైనా మా అమ్మ చెప్పుకో, మా నాయన చెప్పుకుందాం, ప్రార్థన చెయ్యవు. ఇలాంటి అలవాట్లు ఉంటే నువ్వు నామకేశ్వరం అలాగనే చనిపోతావు. నువ్వు దేవునితో సెపస్ అనిపించుకోలేవు, దేవుని కిందకి దింపలేవు. దింపాల పట్టుదల ఉండాలంటే, రోషం ఉండాలంటే నువ్వు గంటలు గంటలు ప్రార్థన చెయ్యాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఇలా ఉన్నట్టుగా నువ్వు ఏడవాలా, ఈడ ఉన్నట్టుగానే కళ్ళు మూసుకొని ప్రార్థన చేయాలా, ఎడ తేగ నువ్వు కళ్ళు మూసుకొని మోకాళ్ళ మీద ప్రార్థన చేయాలా. కానీ నువ్వు మూడు పూటలు అన్నం తింటే ప్రార్థన చేయలేవు, నువ్వు పుల్లు అన్నం తిన్నప్పుడు ప్రార్థన చేయలేవు. కొంచెం తక్కువ తిని లైట్ తిని, లేకపోతే ఉపవాసం చేస్తావో చేసుకో, లేదంటే రోజు నువ్వు ఉపవాసం ఉండలేదు కదా, కొంచెం లైట్గా తిను, చిన్నగా కొద్దిగా తిను, నీళ్ళు ఎక్కువ తాగు, పట్టుదల కలిగి ప్రార్థన చెయ్యి. ఏం జరుగుతుందో, నీ మనసు ఏమైపోతుందో, ఎవరో నీ యొద్ద ఉన్నట్టుగా ఏ దానికి నువ్వు భయపడకుండా బ్రతకగలుగుతావు. హల్లెలూయా, హల్లెలూయా. నాకు రోగం వచ్చిందని కానీ, బాధలు వచ్చిందని, కష్టం వచ్చింది కాదు, నువ్వు ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో గడిపితే దేవుడే నీ యొద్ద నిలబడతాడు. తగిన కాలమందు నీకు ఆశ్చర్యమైన కార్యాలు లేపగలుగుతాడు. హల్లెలూయా.
సంసోను సంగతి చెప్పాను కదా రాత్రి నేను పునరుద్ధాన ఆదివారంలో. వెయ్యి మందిని చంపాడు సంసోను. వాళ్ళ సొంత వాళ్ళు ఇజ్రాయేల్ పట్టించారు ఫిలిస్తీన్లకి. దిక్కు లేనివాడుగా నాదుగా గొర్రె పిల్లను పట్టించినట్టు ఇజ్రాయేల్ అందరూ సంసోను బండ సందున సంసోను తీసుకుపోయి ఫిలిస్తీన్లు పట్టించారు. ఎరకల కొడవళ్ళు గొడ్డెళ్ళు మరిబెల్లలతో తీసుకొని కూతలు కుడపలేసరే, సంసోను పిచ్చోడా, మీ కుటుంబాలని మీ ఇజ్రాయేల్ని ఏలుతున్నావురా, పనికి మాలినవాడా, మాతో పెట్టుకుంటావా, మేమెవరు, మా బ్యాక్గ్రౌండ్ ఏమిటి, మేము ఎంత బలమైన వాళ్ళంరా, ఈరోజు మా దేవత మమ్మల్ని నిన్ను పట్టించిందిరా, నరికేస్తారా, ఈరోజు ముక్కలు ముక్కలుగా మా దేవత పేట నరికి పడేస్తారా నిన్నని అపహసించి ఎగతాళి చేసి కూతలు శీలలు కుడబొప్పలేశారు. కానీ ఒక్కడు గొర్రె పిల్లలాగా పట్టించారు ఇజ్రాయేల్లే. ఫిలిస్తీ దేశంలో వెయ్యిల మంది ఉన్నారు, కామెంట్ చేస్తున్నారు, కామెడీ అపహాస్యం చేస్తున్నారు. కానీ పరలోకపు దేవుడు సంసోన్ని చూశాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ముక్కలు ముక్కలుగా నరికేస్తారు సంసోన్ని. కానీ యుద్ధం చేయటానికి వెయ్యి మందిని తప్పించుకోవడానికి అవకాశం లేదు. పరిశుద్ధాత్మ అగ్ని పరలోకం నుంచి దిగొచ్చింది. దిగొచ్చి సంసోని మీదకి మంట మండింది. అగ్ని బగ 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 మండుచుండగా కట్టబడిన తాళ్ళు, కట్టబడిన సంకెళ్ళు కాల్చేసింది అగ్ని. చప్పట్లు కొడతాం గట్టిగా, అందరం గట్టిగా హల్లెలూయా. వెంటనే అగ్ని దిగిరాగానే పౌరపులు దైవ శక్తి వచ్చింది. అప్పుడు యుద్ధంలో దిగాడు నది పట్టణంలో, ఫిలిస్తీ పట్టణంలో వేల మంది చుట్టుకున్నారు సంసోను ఒక్కనే. అప్పుడు ఎట జరిగింది యుద్ధం ఒకసారి ఊహించు. భయంకరమైన యుద్ధం అది. ఒక్కడే ఉన్నాడు ఫిలిస్తీ దేశంలో, ఎవరు లేరు, నాన్నమలు లేరు, బంధువులు ఎవరు లేరు. ముక్కలు ముక్కలుగా నరికేవలసిన సంసోను దేవుడు పరిశుద్ధాత్మ అగ్నితో నింపి సంకెళ్ళు కాల్చిన తర్వాత చచ్చిపోయిన పచ్చి దవడ ఎముక, గాడిద ఎముక దొరికితే ముక్కలు ముక్కలుగా నరికేశాడు దా దావీదు పరిశుద్ధాత్మ శక్తితో ఈ సంసోను. ఎంతమందిని చంపాడని బైబిల్ చదివితే వెయ్యి మందిని చంపాడు. ఎంతమంది చెప్పండి, గట్టిగా చెప్పండి. పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరంలో బొంబాయిలో ఉగ్రవాదులు బాంబు పెట్టారు. బాంబు పెడితేనే మూడు వందల మంది నాలుగు వందల మంది పెద్ద హన్ బాంబులు పెట్టారు. అంటే పెద్ద పెద్ద పెట్రోల్ బాంబులు పెట్టారు. ఒక బాంబులు పెడితేనే వాళ్ళ అగ్నికి ఒక నాలుగు వందల మంది చచ్చిపోయారు. ప్రేమైన సహోదరులైన పాము కాదు, మరిపెల్లం కాదు, కత్తి కాదు, ఏకే ఫార్ట్ గన్ కాదు, కేవలం తవుడ పచ్చి గాడిద ఎముక ఎముక తీసుకొని వెయ్యి మందిని చంపి ఎంత గంటలు ఎన్ని గంటలు పోరాడేటాడు, ఎంతమందిని అటాక్ చేయనీకి వచ్చింటారు, ఎంతమందిని పొడసనికి వచ్చింటారు. సంసోను ఒక్కడే వెయ్యి మందిని చంపాడు. దేవుని ఇప్పుడు అమ్మ నాన్న లేడు, అన్నదమ్ములే పట్టించారు, ఎవరు లేరు. సంస సంసారం నీ మీదకి ఎట్లా వస్తారా, మేము కూడా ఉంటారా అని చెప్పుకోవాల్సిన వాళ్ళే పట్టించేస్తే దేవుడు ఆకాశంలో దేవుడు చూసి విజయమిచ్చి వెయ్యి మంది నడి పట్టణం చంపేసి ఎముకను పాడేసి అట్లా పడేసి ఉరికి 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 ఇస్రాయేల్ దేశానికి వచ్చాడు. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. మళ్ళీ ఇస్రాయేల్ దేశానికి వస్తే వాళ్ళే పట్టించారు కదా అని అడవిలోకి వెళ్ళి బండ సందున అడవిలో బండ సందులోకి వెళ్ళి మొరపెట్టి ప్రార్థన చేస్తున్నాడు అని రాయబడింది బైబిల్లో. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, అయ్యా నా సొంత వాళ్ళే నన్ను పట్టించారయ్యా, నేను చచ్చిపోతుంటే ఇప్పుడు ఫిలిష్తీయులు నడి పట్టణంలో నన్ను ఇచ్చి చంపేయాలని దేవత పర్లు పొలి చల్లాలని అనుకున్నప్పుడు నాయనా సున్నతి లేని వాళ్ళ చేతుల్లోంచి నన్ను రక్షించావయ్యా ప్రభువా, కానీ ఇప్పుడు నాకు దాహం అవుతుందయ్యా, నన్ను వెంటబడారు, నేను ఒకవేళ వాళ్ళు వస్తే నేను బయటికి నేను బయటికి పోతే వాళ్ళు చంపేస్తారు, నేను ఇక్కడే ఉంటే కూడా నాకు దాహము, నేను చచ్చిపోతానయ్యా, నాకు నీళ్లు కావాలని బండ సందుని ఏడుచుకుంటూ సంసోను యుద్ధం చేసి ఏడుస్తుంటే దేవుడు జాలిపడి ఏం చేశాడు తెలుసా? బండని సీల్చి నీళ్ళిచ్చాడు. చప్పట్లు కొడదాం గట్టిగా గట్టిగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఎవరు? దేవుడు ఎవరు? ఏం ఎలాంటి దేవుడు కూడా మన దేవుడు రోషం కలిగిన వాడు. దేవుని కొరకు నువ్వు పట్టుదల కలిగి దేవుని కొరకు నీతిగా జీవిస్తే నీ ఎదుట బండనైనా చీల్చగలుగుతాడు, నీ కార్యం నెరవేర్చగలిగిన వాడు, సమర్థుడు, శక్తి కలిగిన వాడు. పద్నాలుగు పద్నాలుగు న్యాయాధిపతుల గ్రంథం పద్నాలుగు.